నిన్న రాత్రి వంకమర్రి గ్రామం బీకోడూరు మండలం పోరుమామిళ్ళ పరిసర ప్రాంతంలో అక్రమంగా ఇరవై ఆరు నుండి ముప్పై ఆవులను ఎద్దులను తరలిస్తుండగా గోసేవకులు హైందవ బంధువులు ఆ వాహనాన్ని కనుగొని నిలపడం జరిగింది. ప్రతి ఒక్క చోట ఇలానే చేస్తే ఆవులను రక్షించవచ్చని గో ప్రేమికులు చెబుతున్నారు. పెద్ద వాహనానికి రెండు అర్రలుగా ఏర్పాటు చేసి వాటిలో ఆవులను ఎద్దులను మన ప్రాంతం నుంచి ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారని వాళ్ళు వాపోతున్నారు. ఇలానే ఉంటే భవిష్యత్తులో ఆవులు అనేవి అంతరించిపోతాయని వారు చెబుతున్నారు. ఎన్నిసార్లు చెబుతున్నా ఇలానే తరలిస్తూ ఉన్నారని, ఇటువంటి వారికి భారీగా శిక్షలు తీసుకురావాలని గో ప్రేమికులు చెబుతున్నారు. ఎన్నిసార్లు చెబుతున్నా వీరు ఇలానే తరలిస్తూ ఉన్నారని, ఆవులను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని చెబుతున్నారు. చెక్ పోస్టులు మరిన్ని ఎక్కువగా ఏర్పాటు చేయాలని, అప్పుడే గో సంపదను మనం కాపాడుకోవచ్చని హైందవ బంధువులు పేర్కొంటున్నారు. ఈ ఆవులను ఎద్దులను దగ్గరలో ఉన్న గోశాలకు తరలించామని చెబుతున్నారు.